చెప్పి ఆగిన దాన్ని మర్చిపోయినట్టున్నట్టున్నారు. గుర్తు చేయాల్సిన సందర్భం అది అంతే. వాస్తవంగా ఎప్పుడు అన్నారు?
అవును.
జనవరి నెలాఖరులో అన్నారు.
అవును.
ఫిబ్రవరి నెలాఖరు వచ్చేసింది.
హ్మ్.
ఏమైపోయింది ఆయన టూరు?
హ్మ్.
జనంలోకి వెళ్లాల్సిన సందర్భాన్ని గుర్తు చేసింది. ఇక్కడ మనం ఏదో ప్రభుత్వ కార్యాలయం ఉద్యోగిలాగా పొద్దున వెళ్దాం, సాయంత్రం వచ్చేద్దాం, రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి టీసీ గారిలాగా ఈ టైం నుంచి ఈ టైంలో వరకే ఉంటాం మనం అనుకునేటటువంటి రాజకీయం jagan ది.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా టైమింగ్స్ పాటించేవాడు, పొద్దున వెళ్ళటం సాయంత్రం.
అవునా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కూడా శుక్రవారం సెలవు నుంచి వెళ్ళిపోయి సోమవారం దాకా సెలవు తీసుకుని మంగళవారం వస్తుంటాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అదొక గవర్నమెంట్ ఎంప్లాయీ తరహా మనస్తత్వం అయిపోయింది ఆయన. రాజకీయాల్లో అది చాలదు.
అవును. హ్మ్.
అయితే మేబీ ఇప్పుడు వచ్చి ఏం చెయ్యాలి అనుకుని ఉంటుండొచ్చు, అప్పుడప్పుడు ఊపు తెప్పిస్తుంటే సరిపోతుంది.
అవును.
అంటే దాన్ని ఏమంటారంటే టెంపర్ అట్లా జనంలో ఉంచుతుంటే చాలు అనే రూట్లో సాగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఒకటి jaganకి ఆదరణ తగ్గిపోయింది, ఇవన్నీ వినడానికి బాగుంటాయి. వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే 2010 సంవత్సరం అప్పుడు పార్టీ పెట్టాడు అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
పార్టీ పెట్టాక తను కాంగ్రెస్కి రాజీనామా చేసి ఎలక్షన్లో పోటీ చేశాడు.
హ్మ్.
భారతదేశంలో ఆ రికార్డు ఇంతవరకు ఎవరైనా బీట్ చేశారా అతన్ని మెజార్టీని?
హ్మ్. హ్మ్.
లేదు కదా. వాళ్ళ అమ్మని పులివెందుల్లో పోటీ చేయించి గెలిపించాడు,
అవును. హ్మ్.
భారీ మెజార్టీతో గెలిచింది కదా ఆవిడ కూడా. అంటే కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది,
అవును. హ్మ్. హ్మ్.
ప్రతిపక్షాలన్నీ కూడా కాంగ్రెస్కి సపోర్టింగ్ ఉన్నాయి ఆ రోజున.
అవును. అవును.
అలాంటి సందర్భంలో గెలిచాడు అతను.
హ్మ్.
ఘన విజయం, మామూలు విజయం కాదు. ఏదో అలాంటప్పుడు నెక్ టు నెక్ రావాలి, కానీ ఘన విజయం jagan వల్ల అయింది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఫెయిల్ అయినటువంటి సందర్భం. అంటే అతని ఆదరణ ఎలా ఉంది? ఓకే, అది సొంత జిల్లా.